Moving on, Telangana భవన్లో మాజీ మంత్రి Harish Rao మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
Para thirteen, page three, as all water include flood water also, the entitlement of flood waters to the upper riparian state has to be decided first before resorting to appraisal of flood water project in the subject matter. మీరు అసలు ఫ్లడ్ వాటర్ మీద అప్రైజల్ చేయకూడదు. ఒకవేళ చేసేది ఉంటే మరి మహారాష్ట్రకు కూడా ఫ్లడ్ వాటర్ ఉంటుంది కదా, మా వాటా ఎంతనో చెప్పండి. Point number one. Point number two, ఇంకో మాట ఏమంటున్నారంటే, the Central Water Commission of Jal Shakti has any guidelines for considering appraisal of flood water flood based projects. The same may be intimated for submission of flood based projects in Maharashtra also. Flood based ప్రాజెక్టుకు అప్రైజల్ ఇవ్వచ్చా? నియమ నిబంధనలు వర్తిస్తాయా? ఉంటే మాకు తెలపండి, మేము కూడా గోదావరిలో ప్రాజెక్టులు కట్టుకుంటాము అని వాళ్ళు ఏమంటారు? అందులో స్పష్టంగా ఏమంటారంటే, however it needs to be examined that whether the flood water contemplated to be diverted is utilized from the legitimate share of Godavari water of sub-basins in upper riparian states, even though some of the projects planned by upper riparian states might be incomplete in the sub-basins and utilize apparently less. The total planned use of all projects and not the actual utilization in the said sub-basins need to be considered while arriving at the exact quantum of water. అంటే స్పష్టంగా మహారాష్ట్ర ఏం చెప్తుంది అంటే, ఒకటి కృష్ణానదిలో మా వాటా ఉంది, డెబ్బై నాలుగు టీఎంసీలు పైన ఆపుకుంటాము, ఒక పాయింట్. రెండవ పాయింట్ ఏమంటున్నారు, వరద జలాలు వాడుకునే హక్కు ఉంటే మహారాష్ట్ర మాకు కూడా విదర్భలో కరువు ప్రాంతం ఉన్నది, మేము కూడా వరద ప్రాజెక్టులు కడతాం, పైన కట్టి లోయర్ పెనుగంగ మీద ప్రాణహిత మీద మేం ప్రాజెక్టులు కట్టి మేం విదర్భకు నీళ్లు తీసుకుపోతా అంటుండు. అప్పుడు ఏమైతే తెలంగాణ పని రెండిటి చెడ్డ రేవటి. కృష్ణా కర్ణాటక ఏమంటుంది, పైన మేము నూట పన్నెండు టీఎంసీలు ఆగబట్టుకుంటా అని కర్ణాటక అంటుంది. మహారాష్ట్ర ఏమంటుంది, పైన కింద ఎన్ని మారుస్తారో దాని లెక్క ప్రకారంగా డెబ్బై నాలుగు టీఎంసీలు కృష్ణాలు ఆపుకుంటా, గోదావరిలో కూడా నేను ప్రాజెక్టులు కట్టుకొని విదర్భకు నీళ్లు తీసుకుపోతా అంటాడు. ఇప్పుడు మధ్యలో తెలంగాణ ఏమైపోతుంది? శాండ్విచ్ ఖతమైపోతుంది. అంటే కింద ఇటు ఆంధ్రప్రదేశ్ అటు మహారాష్ట్ర గోదావరి నీళ్ళు తీసుకుపోతామంటుంది, పైన కర్ణాటక మహారాష్ట్ర కృష్ణానది నీళ్ళు ఆపుకుంటామంటున్నారు. రేవంత్ రెడ్డి మొద్దు నిద్రపోతున్నాడు. ఇవి నేను చెప్తున్నాయి కావు. This is the letter written by state of Maharashtra, this is the letter written by state of Karnataka. ఇంత స్పష్టంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు పోతా ఉంటే మన ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉందా అని నేను అడుగుతా ఉన్నా.
ఈ పరిస్థితుల్లో ఇవాళ తెలంగాణకు తీవ్రమైన నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. ఇకపోతే కేంద్ర ప్రభుత్వ సంస్థలు గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం, Central Water Commission, G R M B, Polavaram project authority, అదేవిధంగా Ministry of Environment and Forest. ఈ నాలుగు డిపార్ట్మెంట్లు కూడా గతంలో అసలు ఈ డిపిఆర్ను కన్సిడరే చేయకూడదు, ఇది తప్పు అని రాశారు. అయినా ఇప్పుడు ఎందుకు జరుగుతూ ఉంది? ఎందుకు కేంద్ర మంత్రి గారు మేము ఈ ప్రాజెక్ట్ను మేము అప్రైజల్ స్టార్ట్ చేసినాం, the P F R is currently under the examination అని ఎట్లా రాస్తాడు? నేను అడుగుతా ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని, మన రాష్ట్రం నుంచి ఉన్న కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, మీకు బాధ్యత లేదా? ఆంధ్రప్రదేశ్ ఇవాళ హక్కు లేని, అవకాశం లేని నీళ్లను మళ్లించుకుంటుంటే, మన హక్కును కాలరాస్తుంటే, మన నీళ్లు తన్నుకపోతుంటే రేవంత్ రెడ్డి పెదవులు మూసుకుంటాడు, కిషన్ రెడ్డి గారు, సంజయ్ గారు పెదవులు మూసుకుంటారు. ఇది ఎక్కడి నీతి? ఎయిట్ ప్లస్ ఎయిట్ ఎంపీలు గెలిస్తే, పదహారు ఎంపీలు గెలిస్తే ఇదేనా మీరు చేసే పని? ఈరోజు ఇది సెంట్రల్ వాటర్ కమిషన్ రాసిన లెటర్. సెంట్రల్ వాటర్ కమిషన్ కూడా చాలా స్పష్టంగా ఏం చెప్పింది? It is mentioned in the P F R submitted the flood water from Polavaram dam would be diverted to the Krishna River through a new parallel canal along with Polavaram project with a capacity of five ton cumecs. In this regard, it may be clarified how flood water is being defined, how it, it consumption of flood water is being done. స్పష్టంగా ఇది ఎవరు రాసిండ్రు? సెంట్రల్ వాటర్ కమిషన్ రాసిండ్రు. ఫ్లడ్ వాటర్ అసలు ఎట్లా తీసుకుపోతావు, దాన్ని ఏ రకంగా దీన్ని మీరు చెప్తున్నారు అని వాళ్ళే రాస్తారు. ఇవాళ బాబు గారు పెట్టిన ఒత్తిడితో బీజేపీ తలొగ్గుతున్నది. ఫైనల్గా నష్టపోయేది ఎవరు? తెలంగాణ కదా. మాట్లాడాల్సింది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి కదా. సెంట్రల్ వాటర్ కమిషన్ చెప్పి ఈ ఆధారం పట్టుకొని సుప్రీంకోర్టు పోతే స్టే దొరకదా? ఎందుకు పోతలేవు నువ్వు? అదేవిధంగా ఇది Ministry of Environment and Forest వాళ్ళు కూడా టీఓఆర్ ఇవ్వమంటే ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పి రిజెక్ట్ చేసిన కాగితం ఇది.